Hello guys, welcome to our channel. నేను మీ తేజ. ప్రస్తుతం మనతో పాటు ఫిల్మ్ జర్నలిస్ట్ ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సో చాలా రోజులైంది మీతో ఇంటర్వ్యూ చేసి.
నమస్తే తేజ. అవునవునవును.
Right,
నీ కొత్త ప్రయాణానికి all the best.
thank you so much sir. And మన పాయింట్కి వస్తే ఇప్పుడు దేవరా మూవీ మంచి సక్సెస్తో ముందుకు దూసుకెళ్తుందంటూ టాక్ వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
సో దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇప్పుడు మీతో మాట్లాడతా.
హ్మ్.
అండ్ అసలు ఎన్టీఆర్ గారు ఈ మధ్య కాలంలో చూసుకుంటే మొత్తం ఆయన అవకాశాలు ఇచ్చింది అందరికీ ఫ్లాప్ డైరెక్టర్స్కే అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కొరటాల శివ గారికి కూడా ముందు ఒక ఫ్లాప్ ఉంది, ఆచార్య డిజాస్టర్ అందరికీ తెలిసిందే.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ రాజమౌళి గారి సినిమా తర్వాత హిట్ కష్టమే అని చెప్పి కూడా ఒక టాక్ నడిచింది.
హ్మ్. అవును.
సో వాటన్నిటిని కూడా దాటుకుంటూ ఎన్టీఆర్ గారి దేవరా సక్సెస్ అయిందని చెప్తున్నారు.
అవును.
సో ఇది ఎంతవరకు నమ్మొచ్చు, మీరేం చెప్తారు?
అదే అంటే మన కలెక్షన్స్‌ని బట్టి చూస్తే 'దేవర' సినిమా ఇప్పుడు బ్లాక్ బస్టర్ అని మనం చెప్పొచ్చు. అంటే ఇది pan India cinema. Telugu, Hindi, Tamil, Malayalam, Kannada 5 భాషల్లో విడుదలైంది. మనకు అందుతున్న రిపోర్ట్స్ బట్టి తెలుగులో హిట్, హిందీలో కూడా ఇప్పుడు 50 కోట్లు పైన వసూలు చేసింది. కాబట్టి అది కూడా హిందీలో కూడా హిట్ అని చెప్పొచ్చు. ఎటొచ్చి తమిళ్, కన్నడ, మలయాళం 3 భాషల్లోనూ ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. అయితే ఓవరాల్‌గా మనం అంటే కాన్సంట్రేషన్ ఇది తెలుగు తర్వాత హిందీయే కాబట్టి పైగా ఈ 3 భాషలు ఏవైతే తమిళ్, మలయాళం, కన్నడ ఉన్నాయో అవి నామినల్ రేట్‌లకి అమ్మిన నేపథ్యంలో ఈ సినిమాని మనం సూపర్ హిట్ అని మనం డిక్లేర్ చేయొచ్చు.
ఓకే, రైట్. ఏంటి అసలు ఎన్టీఆర్ గారు ఫ్లాప్ డైరెక్టర్స్కి అవకాశం ఇస్తున్నారు అంటున్నారు, కానీ వాళ్ళందరూ కూడా చూసుకుంటే స్టార్ డైరెక్టర్సే.
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్లాప్ డైరెక్టర్స్‌కి అవకాశం ఇవ్వడం అంటే ఇప్పుడు నువ్వు చెప్పేది కొరటాల శివ 'ఆచార్య' తర్వాత అని చెప్పి. కానీ 'ఆచార్యకి' ముందు కొరటాల శివకి 4 బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి.
అవును,
అతను ఫస్ట్ సినిమా 'మిర్చి' కానీ, 'శ్రీమంతుడు' కానీ, భరత్ అనే నేను కానీ, 'జనతా గ్యారేజ్' 4 బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి. 'ఆచార్య' ఒకటే డిసప్పాయింట్ చేసింది. 'ఆచార్య' తర్వాత ఈ సినిమా 'దేవర' వచ్చింది.
దేవరా.
'దేవర' సినిమా అంటే ఇంకా దానికి ఇప్పుడు ఏదైతే మనం ఇందాక కమర్షియల్స్ గురించి మాట్లాడుకున్నామో పార్ట్ 2 కూడా ఉంది కాబట్టి పార్ట్ 2 షూటింగ్ కూడా చాలా వరకు కనీసం 50% లేదంటే 25% అయ్యి ఉంటది కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటే ఇది Devara cinema blockbuster. Already producers safe. ఎవరైతే కొనుక్కున్నారో డిస్ట్రిబ్యూటర్స్ సేఫ్. డిస్ట్రిబ్యూటర్స్ నుంచి కొనుక్కున్న థియేటర్ల వాళ్ళు ఎవరైనా కొనుక్కొని ఉంటే వాళ్ళు కొంచెం అక్కడక్కడ కొన్ని చోట్ల ఇబ్బంది పడే పరిస్థితి ఉందని చెప్పి తెలుస్తుంది మనకి. ఓవరాల్‌గా సినిమా హిట్ అనే చెప్పొచ్చు.
ఓకే, అంటే నేను ఒక మీమ్స్ పేజ్లో చూస్తున్నాను, కావాలని చెప్పేసి ఎక్కువ డబ్బులు వచ్చాయని పెట్టుకుంటున్నారు, నిజానికి అది వాస్తవం కాదు అని చెప్పేసి కొన్ని మీమ్స్ పేజెస్ కూడా చూస్తాం.
హ్మ్. అంటే ఇది ప్రతి సినిమాకి ఎదురయ్యే విమర్శే. ఇప్పుడు ఒక్క సినిమానే కాదు, బాహుబలిని అలాగే అన్నారు, ట్రిపుల్ ఆర్ని అలాగే అన్నారు, కల్కిని అలాగే అన్నారు. కల్కి సినిమా అదైతే ఎవరో ఇలాగే బాలీవుడ్ క్రిటిక్స్ తక్కువ కలెక్షన్స్ని ఎక్కువ చూపెడుతున్నారని చెప్పి వాళ్ళు మీమ్స్ అది చేస్తే, వాళ్ళు ట్వీట్ చేస్తే దాని మీద ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు పరువు నష్టం దావా కూడా వేశారు కల్కి సినిమాకి.
ఓకే.
కాబట్టి ఇది కొత్తగా దేవర సినిమాకే ఎదురవుతున్న సమస్య కాదు, ప్రతి సినిమాకి కూడా. అంటే ఇందులో ఈ లెక్కలు అనేవి తేజ్ ఎలా ఉంటాయంటే గ్రాస్ అని, నెట్ అని, ఇంక్లూడింగ్ జిఎస్టీ అని, ఎక్స్క్లూడింగ్ జిఎస్టీ అని ఇలా రకరకాలుగా ఉంటాయి. అందువల్ల వాళ్ళు ఏ రూపంలో ఇస్తున్నారన్నది కూడా మనకి తెలియదు అన్నమాట. ఓవరాల్గా చూస్తే అంటే మనకి తెలుస్తాయి కదా. ఇప్పుడు మసిపూసి మారేడికాయ చేయలేరు కదా, మరీ ఘోరంగా ఉంటే కలెక్షన్స్ చాలా గొప్పగా ఉన్నాయని చెప్పే సాహసం ఎవరు చేయలేరు. ఎందుకంటే తెలిసిపోతుంది. ఇప్పుడు ఎవరైనా థియేటర్కి వెళ్ళి థియేటర్ మొత్తం ఖాళీ వెలవెలబోతుంటే ప్రొడ్యూసర్లు అంత వచ్చింది ఇంత వచ్చిందని చెప్పి పోస్టర్లు వేయించుకుంటే వాళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తారు, ట్వీట్ చేస్తారు, ఇదిగో నేను ఈ సినిమా ఈ థియేటర్కి ఈ టైంకి వెళ్ళాను, ఇందులో నేను తప్ప ఎవరు లేరు, లేదంటే ఓ 10 మంది తప్ప ఎవరు లేరు అని ఫేస్బుక్లో ఈ సోషల్ మీడియాలో పెట్టి అల్లరి చేసేస్తారు కదా. మరి అటువంటి అల్లరి ఇప్పుడు ఏం జరగలేదు కదా ఇప్పటివరకు.
కానీ బ్యాక్ డ్రెస్ లో చూసుకుంటే 50 days successful run అట్లా ఉన్నాయి పోస్టర్. ఇప్పుడు అలా లేదు, డబ్బులు ఎంత కలెక్షన్ వచ్చింది ఎంత ఉంది.
అవును, అంతే కదా, అంతే కదా. అంటే ఇప్పుడు క్రికెట్ మ్యాచ్లో చూడు, అంతకుముందు 5 days, తర్వాత 1 డే, 1 డే నుంచి 20-20 ఇలాగా. అంటే జనాల ఓపిక కూడా తగ్గిపోవడం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా యుగంలో పాజిటివ్ ఉంటే ఓకే, నెగిటివిటీ అనేది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఏదైతే డబ్బులు ఎంత పెడుతున్నారో 300 కోట్ల, 400 కోట్లు ఎంత పెడుతున్నారో అదంతా కూడా ఫస్ట్ 3 డేస్లోనే, 3-4 డేస్లోనే రాబట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎన్ని థియేటర్లు ఉన్నాయో అన్ని థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. అంతకుముందు ఏంటి, ఊర్లో మహా అయితే ఒక 2 థియేటర్లు, 3 థియేటర్లు, మ్యాక్సిమం అంటే 4 థియేటర్లు విడుదలయ్యాయి. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఒక సిటీ తీసుకుంటే ఆ సిటీలో 10 థియేటర్లో, 12 థియేటర్లో, 20 థియేటర్లు ఉన్నాయనుకుంటే ఆ అన్ని థియేటర్లో కూడా ఇవే సినిమాలు, పెద్ద హీరోల సినిమాలు, చిన్న హీరోల సినిమాలు అన్ని థియేటర్లు రిలీజ్ చేయలేరు. కానీ పెద్ద హీరోల సినిమాలన్నిటికీ ఇదే పందా కొనసాగుతుంది. పైగా టికెట్ రేట్లు పెంచడం, తద్వారా దానికి ఉన్న క్రేజ్ని ఎంతో కొంత క్యాష్ చేసుకోవాలని చూడడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు కాదు కదా, గత నాకు తెలిసి ఒక 10-12 ఏళ్ళుగా ఈ జరుగుతుంది, ఈ పద్ధతి జరుగుతుంది. ఇంక జనాలు మర్చిపోయారు. అంటే అర్ధ సద్దినోత్సవాలు, సద్దినోత్సవాలు, రజతోత్సవాలు ఇవన్నీ ఒకప్పుడు సినిమా తప్ప సామాన్య ప్రజలకి, సామాన్య ప్రజలనే కాదు ఎవరికి కూడా సినిమా తప్ప వేరే ఎంటర్టైన్మెంట్ అదే అంటే అప్పట్లో సినిమా తప్ప వేరే ఎంటర్టైన్మెంట్ ఉండేది కాదు.
ఒక 100 డేస్ ఒక సినిమా ఆడిందంటే అది
టీవీ కూడా తర్వాత కదా వచ్చింది, టీవీలు కూడా 90sలో వచ్చింది.
అవును.
అంతకుముందు ఏంటి మరి, సరదాగా ఫ్యామిలీతోటి వెళ్ళి కాస్త టైం స్పెండ్ చేయాలంటే సినిమా. ఇవే ఎవరైనా రిలాక్స్ అవ్వాలంటే రిక్షా వాళ్ళు కావచ్చు, ఆటో వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే, రైతులు కావచ్చు, ఆఫీసర్లు కావచ్చు, ఎవరికైనా సరే ఎంటర్టైన్ అవ్వాలంటే ఒక సినిమా మాత్రమే ఒక వినోద సాధనంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి జస్ట్ ఒక షాపింగ్ మాల్కి వెళ్ళి అలాగా చూసుకుని వస్తే కూడా 4-5 గంటలు ఈజీగా అలా టైం పాస్ అయిపోద్ది. విండో షాపింగ్ ఏమి మనం కొనకుండా, రూపాయి పెట్టి ఏం కొనకపోయినా కూడా సరదాగా అలా వెళ్ళి ఏదైనా మంచి షాపింగ్ మాల్ అలా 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 చూసుకుంటూ వస్తే ఒక్క క్షణం కూడా బోర్ కొట్టకుండా హ్యాపీగా 3-4 అవర్స్ స్పెండ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఏంటి, కంప్లీట్ ఏసీ కదా, సెంట్రల్ ఏసీ ఉంటాయి.
హ్మ్. అవును.
పైగా మధ్యలో ఎక్కడైనా మనకి కాళ్ళు పీకితే కూడా కూర్చోవడానికి అరేంజ్మెంట్ చేస్తున్నారు వాళ్ళు, చక్కగా చైర్స్ అవి ఇవి పెట్టి.
హుహు.
అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పైగా జేబులోనే ఫోన్ ఉంది. ఫోన్ మనం తీసామంటే ఓటీటీ అనే కాదు, ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ ఇలాగ రకరకాల దీంట్లో అవి చూస్తుంటే మనమే ఒక్కొక్కసారి ఎడిక్ట్ అయిపోయి ఎక్కడికైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్ళాలంటే కూడా ఒక పొరపాటున అది ఓపెన్ చేస్తే మర్చిపోతున్నాం మనం వెళ్ళాల్సిన.
ఓటీటీ. హ్మ్.
అలా అంత ఇంట్రెస్టింగ్గా ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. రీల్స్ కావచ్చు, అది ఏదైనా వీడియోలు కావచ్చు, లేదంటే కాంట్రవర్సీస్ కావచ్చు. ఇప్పుడు సొసైటీలో జరిగే పొలిటికల్గా కానీ సినిమా పరంగా కానీ జరిగే రకరకాల కాంట్రవర్సీస్ కావచ్చు.
హ్మ్.
ఇలాగా వినోదం లేదంటే కాలక్షేపం అనేది జేబులోనే ఉంటుంది జనాలకి.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో థియేటర్ వరకు వచ్చి సినిమా చూడాలంటే అది పెద్ద సినిమాలకు మాత్రమే సాధ్యపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి సత్యం సుందరం సినిమా, కార్తీ సినిమా చాలా బాగుందని అందరూ యునానిమస్గా, ఏ ఒక్కరు కూడా ఇది బాగాలేదు, అంత లేదు అన్న వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
కానీ కలెక్షన్స్ అంతంత మాత్రంగా ఉన్నాయంట, జస్ట్ యావరేజ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చాలా బాగుందని టాక్ వచ్చిన తర్వాత కూడా ఆ సినిమాని ట్రిమ్ చేశారంట.
హుహు.
అంత బాగుందని చెప్పి యునానిమస్గా హిట్ టాక్ వచ్చిన తర్వాత, ప్రశంసల వర్షం కురుస్తున్న తర్వాత కూడా వాళ్ళు సినిమాని ఒక హాఫ్ అన్ అవర్ ఎంతో ట్రిమ్ చేశారంట.
హుహు.
అంటే బహుశా తమిళ్ రిపోర్ట్ని దృష్టిలో పెట్టుకుని చేసి ఉంటారు. అలా ఉందన్నమాట. అంటే ఇప్పుడు దేవర సినిమాకి ఇన్ని చాలా విమర్శలు వచ్చాయి, పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది, మరో ఆచార్య కాబోతుంది, మరో ఆంధ్ర వాళ్ళ కాబోతుంది, ఇలాగ అంత జరిగినా కూడా సినిమా అంటే సినిమా విడుదలకు ముందు పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది, నెగిటివ్ ప్రచారం జరిగింది.
రిలీజ్ కాకముందే. హ్మ్.
రిలీజ్ అయిన తర్వాత కూడా చాలా భారీ స్థాయిలో విమర్శలు వచ్చినాయి.
హ్మ్.
అయినా సరే జనాలు ఇంతగా ఎందుకు విమర్శిస్తున్నారో చూద్దామని కొంతమంది ఎన్టీఆర్ని థియేటర్లో చూసి చాలా రోజులైంది.
హ్మ్.
ఎందుకంటే అరవింద సమేత తర్వాత 6.5 సంవత్సరాల తర్వాత వచ్చిన సినిమా. అంటే మధ్యలో RRR ఉన్నా కూడా అది మల్టీ స్టారర్ కదా.
అవును. అవును.
ప్రాపర్ ఎన్టీఆర్ సినిమా అనేది వచ్చి చాలా రోజులైంది కాబట్టి ఎన్టీఆర్ని చూడడానికి కొందరు అలాగే వెళ్తున్నారు.
హ్మ్.
ఇకపోతే నువ్వు చెప్పింది ఈ మధ్య కాలంలో ఎన్టీఆర్ ఫ్లాప్ అయిన సినిమా డైరెక్టర్లకి తో వర్క్ చేస్తున్నాడు అంటే టెంపర్ పూరి జగన్నాథ్ కానీ, నాన్నకు ప్రేమతో సుకుమార్ అని చెప్తున్నావు.
హ్మ్. సుకుమార్.
అయితే పూరి జగన్నాథ్ అంతకుముందు బోల్డెన్ని సూపర్ డూపర్ హిట్లు ఉన్నాయి కదా, సుకుమార్ కూడా చాలా పెద్ద హిట్లు ఉన్నాయి కదా, అలాగే కొరటాల శివ కూడా సూపర్ డూపర్ హిట్లు ఇందాక చెప్పాం కదా, వరుసగా 4 హిట్ల తర్వాత ఆచార్య ఒకటి డిసప్పాయింట్ అయింది, తర్వాత ఇది.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఇప్పుడు నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నా, అంతకుముందు ఎన్టీఆర్ హిట్ సినిమా డైరెక్టర్లతో వెళ్ళేవాడు.
హ్మ్. కథను ఎంచుకునేవాళ్ళు ఆళ్ళతో.
అంటే ఇంకా అలా కాదు, ఒక సినిమా డైరెక్టర్ హిట్లో ఉన్నాడంటే ఫామ్లో ఉన్న డైరెక్టర్స్ తోటి తను సినిమాలు చేయడానికి ఇష్టపడేవాడు.
ట్రావెల్ చేసేవాళ్ళు. హ్మ్.
ఉదాహరణకి గబ్బర్ సింగ్ పెద్ద హిట్, తర్వాత హరీష్ శంకర్ తోటి రామయ్య వస్తావయ్య చేశాడు, ఫ్లాప్.
హ్మ్. ఫ్లాప్. హ్మ్.
అలాగే శ్రీను వైట్ల దూకుడు తర్వాత బాషా, దూకుడు తర్వాతనా బాషా, బాషా అంటే మరీ అది డిజాస్టర్ కాదు కానీ ఫ్లాప్ కాదు కానీ జస్ట్ అంత పెద్ద దూకుడు రేంజ్ సినిమా కాదు కదా.
హ్మ్. అవును సార్. అతని స్థాయి మూవీ కాదది.
అలాగే నీకు మన ఎవరు సింహ డైరెక్టర్
బోయపాటి.
బోయపాటి శ్రీను వరుసగా అప్పటికి అతనికి నాలుగు హిట్లు.
హ్మ్.
సింహ తర్వాత దమ్ము సినిమా చేశాడు. అంతకుముందు సింహ, భద్ర, తులసి హ్యాట్రిక్ కొట్టిన డైరెక్టర్ ఎన్టీఆర్ దమ్ము సినిమా చేశాడు.
హ్మ్.
మరి ఆ దమ్ము చూపించలేకపోయింది కదా. అంటే ఇక్కడ ఏంటి, అలాగే నీకు రభస సినిమా కూడా సంతోష్ శ్రీనివాస్ అని కెమెరామెన్ టర్న్ డైరెక్టర్, అంతకుముందు కందిరీగ సినిమా తీసాడు దీనికి ముందు.
అవును. హ్మ్. హ్మ్.
మరి కందిరీగ తర్వాత సంతోష్ శ్రీనివాస్ డైరెక్షన్లో వచ్చిన రభస పెద్దగా ఆడలేదు.
అవును.
కాబట్టి హిట్ సినిమా డైరెక్టర్లతోటి మనం సినిమా చేస్తే హిట్ కొడతామని లేదు కాబట్టి, అంటే ఒక సినిమా విజయాన్ని శాసించేది చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే ఒక సినిమా విజయాన్ని డిక్టేట్ చేసేది కథ, స్క్రీన్ ప్లే మాత్రమే.
హ్మ్. హ్మ్.
అందువల్ల తర్వాత ఇంకోటి ఏంటంటే ఎన్టీఆర్ చాలా యంగ్ ఏజ్లో అతను సూపర్ స్టార్ అయిపోయాడు. స్టూడెంట్ నెంబర్ 1, ఆది, సింహాద్రి 3 సినిమాలు కూడా అతను 20 సంవత్సరాల లోపు వచ్చేసినాయి.
అవును. హ్మ్.
అప్పటికే సూపర్ స్టార్డమ్ వచ్చినటువంటి
అవును. 'సింహాద్రి'తో ఇంకా అసల వేరే లెవెల్‌కి.
సూపర్ స్టార్డమ్ సాధించినటువంటి 20 ఇయర్స్ తర్వాత 5 ఇయర్స్ అలాగంటే 30 ఇయర్స్ వరకు మెచ్యూరిటీ అనేది పెద్దగా ఉండే అవకాశాలు తక్కువ ఉంటాయి కాబట్టి, ఆ తర్వాత అతని ఆలోచన విధానంలో కానీ మానసికంగా కానీ అతనిలో పరిణితి రావడం వల్ల కూడా మనం హిట్ సినిమా డైరెక్టర్లతో చేసినంత మాత్రాన మనకి హిట్లు రావు.
హ్మ్.
కథా కథనాల వల్లే మనకి సినిమాకి హిట్ అవ్వడం కానీ ఫ్లాప్ అవ్వడం కానీ జరుగుతుంది అని చెప్పి రియలైజ్ అయ్యి ఈ హిట్ సినిమా డైరెక్టర్లతోటి పరిగెట్టడం కంటే కూడా కథా కథనాలను బట్టి మనం స్టోరీలను డైరెక్టర్లను ఎంపిక చేసుకుని ముందుకెళ్ళడం
హ్మ్.